గత ఏడాది తమిళనాట వచ్చిన పలు హిట్ చిత్రాల్లో హరీష్ కళ్యాణ్ హీరోగా, బిగిల్ ఫేమ్ ఇందుజా రవిచంద్రన్ హీరోయిన్గా దర్శకుడు రామ్ కుమార్ బాలకృష్ణన్ తెరకెక్కించిన ఇంట్రెస్టింగ్ ఈగో థ్రిల్లర్ చిత్రం పార్కింగ్ కూడా ఒకటి. మరి ఈ చిత్రంలో రెండు జనరేషన్లకి చెందిన వ్యక్తుల నడుమ జరిగే ఈగో క్లాష్ని బాగా చూపించడంతో మంచి లాంగ్ రన్తో తమిళనాట సినిమా పెద్ద విజయాన్ని సాధించింది. అయితే ఈ చిత్రంకి ఇప్పుడు అనూహ్యంగా ప్రపంచ ప్రఖ్యాత అవార్డ్స్ ఆస్కార్ లైబ్రరీ చోటు దక్కించుకోవడం అరుదైన అంశంగా నిలిచింది. ఈ సినిమాలో స్క్రీన్ ప్లే అంశాన్ని ఆస్కార్ వారు కొన్ని ముఖ్యమైన కలెక్షన్లో ఒకటిగా పార్కింగ్ స్క్రీన్ ప్లే కూడా చోటు కల్పించారట. దీనితో ఈ విషయాన్ని చిత్ర యూనిట్ ఎంతో ఆనందంగా పంచుకుంటున్నారు. అయితే యంగ్ హీరో హరీష్ కళ్యాణ్ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ అకాడమీ వారికి, తన చిత్ర యూనిట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశాడు. ఇక ఈ చిత్రంలో హరీష్ కళ్యాణ్కి ఆపోజిట్ పాత్రలో ఎంఎస్ భాస్కర్ నటించగా ఫ్యాషన్ స్టూడియోస్, సోల్జర్ ఫ్యాక్టరీ వారు నిర్మాణం వహించారు.